హాయ్ అండి, welcome to Vasu Properties Guntur. Please do subscribe Vasu Properties for more videos. ఇప్పుడు మీ ముందుకి మంచి కొలతలు కలిగినటువంటి మెయిన్ రోడ్డుకి అత్యంత దగ్గరగా జస్ట్ 150 మీటర్స్ మాత్రమే డిస్టెన్సు, ట్రాన్స్పోర్టింగ్స్ కానీ సూపర్ మాల్స్ కానీ స్కూల్స్ కానీ అన్నిటికీ అందుబాటు location, well development area, decent area. That ఇది మార్కెట్ ప్రైస్ కంటే, ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ ప్రైస్ కంటే రీజనబుల్కి వచ్చేటువంటి సైట్ అండి. అదేవిధంగా మనం చెప్పబోయేటువంటి లొకేషన్లో కంటే కిలోమీటర్న్నర లోపలికి వెళ్ళినా కూడా మనం మెన్షన్ చేయబోయేటువంటి ప్రైసే మార్కెట్ నడుస్తుంది. కానీ ఇది మెయిన్ రోడ్డుకి జస్ట్ 150 మీటర్స్ మాత్రమే డిస్టెన్సు, ఏరియా పరంగా మంచి లొకేషను, మంచి కొలతలు, తూర్పు ఫేసింగ్ కలిగినటువంటి site. So don't skip the video till the end. చివరి వరకు ప్రాపర్టీ చూడండి. ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా వీడియోలోనే ఇవ్వటం జరుగుతుంది. ప్రాపర్టీలోకి వెళ్తే ఈ విధమైన ఈ కనపడేటువంటి గేటు దగ్గర నుంచి ఆ కనపడేటువంటి కాంపౌండ్ వాల్ వరకు రోడ్ ఫేస్ రోడ్ ఫేస్ 20.5 51 కొలతలతో 116 గజాలండి. తూర్పు ఫేసింగు, మంచి డెవలప్మెంట్ లొకేషను. ఇదే మెజర్మెంట్స్లో దీనికి ఉన్నటువంటి ఉత్తర భాగం అదేవిధంగా దక్షిణ భాగం సేమ్ మెజర్మెంట్స్తో G+1 construction కలిగి మంచి డెవలప్మెంట్ ఏరియా అండి. అదేవిధంగా ఆ కనపడేటువంటిదే మెయిన్ రోడ్ అండి. దాదాపుగా 150 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ ఉంటుంది, 150 మీటర్స్ మాత్రమే డిస్టెన్సు. ఇది మనకి బస్ స్టాండ్ రోడ్లో ఉన్నటువంటి Nandivelugu road, money hotel centre ఆపోజిట్గా ఉన్నటువంటి మారుతి నగర్లో అయితే వస్తుందండి. It is in very decent location, well development area అండి. ఈ లొకేషన్లోనే ఈ ప్రాంతం నుంచి దాటి 1 కిలోమీటర్ 1.5 కిలోమీటర్ లోపలికి వెళ్ళినట్టుగా వచ్చేటువంటి కాలనీస్లో బాలాజీ నగర్ కానీ మొదలగు కాలనీస్ అన్నింటిలో కూడా గజం 35,000 మార్కెట్ నడుస్తుంది. ఇది నందివెలుగు రోడ్డుకి 150 మీటర్స్ మాత్రమే డిస్టెన్స్ అయినప్పటికీ కూడా ఇది 35,000 రూపాయలు గజం అయితే చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ బార్గెన్ ఉంది. నీట్ ఫర్ సేల్ అండి. తూర్పు ఫేసింగు, 20.5 51 కొలతలు, 116 గజాలు. బస్ స్టాండింగ్కి కేవలం అర కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుందండి. ట్రాన్స్పోర్టింగ్స్ కానీ స్కూల్స్ కానీ మాల్స్ కానీ అన్నీ కూడా నియర్ బై ఉంటాయి. లొకేషన్ పరంగా ఈ లొకేషన్లోనే మారుతి నగరు డీసెంట్ ఏరియా అండి. అదేవిధంగా ఈ సైట్కి ఈ విధమైన secured compound wall, municipal water connection, power connection మొదలగు వసతులతో ఉన్నటువంటి సైటు. ఇంటి ముందు సీసీ రోడ్డు కూడా ఉంటుంది. మోర్ డీటెయిల్స్కి కాంటాక్ట్ చేయండి Vasu Properties Guntur. సబ్స్క్రైబ్ చేసుకోండి మోర్ వీడియోస్ కోసం. ప్రాపర్టీ నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చితే మాత్రమే. Thank you for watching Vasu Properties. Thanks a lot. Bye bye.